సారీ సారీ నాది.
ము- ముఖ్యంగా ఈరోజు జగిత్యాల పట్టణ మహిళా అధ్యక్షురాలుగా నా ఎన్నికకు నా సహకరించినటువంటి మున్సిపల్ చైర్మన్లు గిరి నాగభూషణం గారికి మరియు విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారికి మరియు పెద్దలు జీవనన్న గారికి మరియు మా అధ్యక్షులు మోహనన్న గారికి, బండ శంకరన్న గారికి, నా తోటి కౌన్సిలర్లకు మరియు మిగతా ఎన్ఎస్యుఐ బృందానికి మరియు యూత్ కాంగ్రెస్ సభ్యులకు కూడా నా యొక్క చిన్నవారికి నమస్కారాలు, పెద్దవారికి పాదాభినందనలు తెలియజేస్తున్నాను. ము- ముఖ్యంగా ఈరోజు ఆ, ఆ, ఏంటి మనకు జగిత్యాల పట్టణంలో మొన్న బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి బోగ శ్రావణి గారు ఆ, రోజు ప్రతిసారి ఎప్పుడు అవాకులు చవాకులు మాట్లాడుతూ ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతుంది. అమ్మ, ముఖ్యంగా నువ్వు ఆ, మొన్న మొన్నటి ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు పెద్దలు జీవనన్న గారిని ఏమని మాట్లాడుతున్నావు? ఒక ఒక పదవి ఉండంగా జీవన్ రెడ్డి గారికి మళ్ళీ ఇంకో పదవి కోసం పోటీ చేస్తున్నారు అని మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ము- నేను అడుగుతున్నాను ఏమని, నువ్వు కూడా మున్సిపల్ చైర్పర్సన్గా జగిత్యాల ప్ర- పట్టణ ప్రజలందరూ మున్సిపల్ కౌన్సిలర్లు కలిసి నిన్ను ఐదేళ్లు సేవ చేస్తావు, మన మున్సిపల్ ఆ, అధ్యక్షురాలుగా ఉండి సేవ చేస్తావని నిన్ను ఎన్నుకుంటే నువ్వు కనీసం పట్టుమని మూడేళ్లు కూడా ఉండకుండా అధికార ధనదాహంతో నాకంటే నేను ఇప్పుడు ఎమ్మెల్యేని అవుతాన్న ఉద్దేశంతో దానికి పార్టీకి అప్పుడు ఏం చేసావు? ఉన్న సంజయ్ అన్నను మాట ముందు సంజయ్ అన్న, మాట తర్వాత సంజయ్ అన్న, మాట మధ్యలో సంజయ్ అన్న సంజయ్ అన్నని ఎత్తుకొని దించేసి దానికి అప్పుడు ఉన్నప్పుడు మన అరవింద్ అన్నను ఏమని మాట్లాడావు, ఇతను ఇతను కూడా ఇతను ఎప్పుడు వచ్చాడు ఏంటి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఈరోజు మరి బోగ శ్రావణ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, జీవన్ రెడ్డి గారి గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ఏదైతే మాట్లాడారో వాళ్ళు ఒకసారి ఆత్మవేద చేసుకోవాలా. బోగ శ్రావణ్ గారు, నీకు జీవన్ రెడ్డి గారి అనుభవం అంత వయసు లేదు. నీ ప్రజా జీవితం అనేటువంటిది ఒక కౌన్సిలర్గా స్టార్ట్ అయ్యి మున్సిపల్ చైర్మన్, ఒక రాజకీయ పార్టీ ఇవ్వడం వల్ల నువ్వు చైర్మన్. ముందు చైర్మన్గా నువ్వు ఏం అభివృద్ధి చేశావు, ఏ పనులు చేశావో చెప్పుకోలేనటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు. మరి నువ్వు ఒక్కసారి చైర్మన్గా ఏం చేసినావు ఈ ఈ యొక్క పట్టణానికి చెప్పగలుగుతావా? జీవన్ రెడ్డి గారు రైతుల గురించి ఏం చేశారనో, రాజశేఖర్ గురించి, ఇందిరాగాంధీ గొప్ప గొప్ప మాటలు మాట్లాడేంత స్థాయి శ్రవణ్ గారు నీకు లేదు, మీ అరవింద్కు లేదు. ఎందుకంటే అరవింద్ ప్రజల యొక్క రైతులకు ఒక బాండ్ పేపర్ రాసిచ్చి నేను పసుపు బోర్డు తెస్తాను, కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉంటుంది మీ పార్టీ, ఇప్పటికు ఆ యొక్క పసుపు బోర్డు రానటువంటి దుస్థితి తీసుకురానటువంటి ఒక నిస్సహాయ స్థితిలో నీ అరవింద్ ఉంటాడు, నువ్వు ఉంటావు. నువ్వు అసలు నీ గురించి మాట్లాడేంత స్థాయి కూడా కాదు. ఎందుకంటే నువ్వు నువ్వు మాట్లాడు మాట్లాడగా నీకు జీవన్ రెడ్డి గురించి మాట్లాడేటువంటి అర్హత కూడా నీకు లేదు. పోటీ చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, సరే చాలామంది రాజకీయాల్లో వస్తుంటారు, పోతుంటారు, పోటీ చేస్తుంటారు. కానీ వారికి ఉన్నటువంటి రాజకీయ జీవితం ఏంది, వారి ప్రజా జీవితం ఏంది, వారు ఎన్ని పనులు చేశారు, ప్రజలకు ఏం పని చేశారు, దాని వెనుక నీతి ఎంత, నిజాయితీ ఎంత, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నూతనంగా పట్టణ మహిళా సంఘ అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి సోదరి పిప్పరంత గారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మధ్య కాలంలో మా చిట్టి చెల్లెలు, చిన్నారి చెల్లెలు ఏదో అదృష్టంగా ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నది, పోటీ చేసింది. ఆ హావాలో నాలుగు ఓట్లు వచ్చినంత మాత్రాన ఎంతో విర్రవీగుతుంది. సంతోషం అమ్మా చిట్టి చెల్లెలు, నీకు చరిత్ర తెలియదు, నువ్వు చరిత్ర తెలుసుకొని మాట్లాడు. మీరేమంటున్నారు? స్వతంత్ర సంగ్రామంలో ఆర్ఎస్ఎస్ పాత్ర చాలా గొప్పదని మాట్లాడుతున్నారే, ఒకసారి చర్చకు రా వస్తారా? అంబేద్కర్, డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినటువంటి రా డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర చర్చకు వస్తారని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని సవాల్ చేస్తా ఉన్నాను. స్వతంత్రానికి, స్వతంత్ర ఉద్యమానికి ఆర్ఎస్ఎస్కు ఏం సంబంధం లేదు. ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో హెడ్గేవార్ అనేటువంటి వ్యక్తితో స్థాపించబడ్డది. దాని తదుపరి దేశమంతా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారి నాయకత్వంలో ఉప్పు సత్యాగ్రహం చేస్తే కూడా అందులో నిసిగ్గుగా మేం పాల్గొమని చెప్పి చెప్పినటువంటి వారు ఆర్ఎస్ఎస్ వారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక కన్న తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు ఏ విధంగా కోరుకుంటారో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జగిత్యాల నియోజక ప్రజలు కూడా అదేవిధంగా ఒక కన్న తండ్రి తల్లిగా భావిస్తూ ఆయన సేవ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా నిర్వీర్యంగా నలభై సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై ఒక్క సంవత్సరాలుగా పోతా ఉన్నాడు. రేపు నిజామాబాద్ పార్లమెంట్లో అత్యధిక మెజార్టీతో గెలిపోయే సీటు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, మా చిట్టి చెల్లెలకు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి సభాముఖంగా వారికి విన్నవిస్తూ ముగిస్తున్నా. జై హింద్.